ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఐఎన్ఎస్ డేగాలో రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు ఆత్మీయ స్వాగతం పలికారు. బుధవారం నాడు వివిధ అభివృద్ధి ప్రాజెక్టులకు జాతికి అంకితం చేసే ప్రారంభోత్సవాలకు ప్రధానమంత్రి శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా విశాఖపట్నం ఐఎన్ఎస్ డేగాలో సాయంత్రం ఆయన విశాఖ నగరానికి చేరుకున్నారు. ఈ క్రమంలో ప్రధానికి రాష్ట్రానికి చెందిన రాజకీయ అధికార ప్రముఖులు స్వాగతం పలికారు. రాష్ట్ర గవర్నర్, రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రితో పాటు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు Purandeswari, eastern national commandant vice admiral తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రధాని మోడీతో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు ఒకే వాహనంపై సిరిపురం కూడలి నుంచి బహిరంగ సభా వేదికైన ఏయూ ఇంజనీరింగ్ కళాశాల మైదానం వరకు రోడ్ షో నిర్వహించారు. రోడ్ షోలో అడుగడుగునా పూల వర్షాన్ని కురిపించారు. మోదీ, చంద్రబాబు, పవన్కు ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. న్యూస్ విశాఖ సిటీ. గోకుల తిరుమల పారిజాతగిరిపై వేంచేసి ఉన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా 24వ రోజు గోదా రంగనాథులకు వైభవంగా దీపోత్సవ కార్యక్రమం నిర్వహించారు. బుధవారం నాడు గోదాదేవి శ్రీ రంగనాథుల కోసం వ్రతమాచరిస్తూ 24వ రోజు స్వామివారి అవతారమును కీర్తిస్తూ మంగళం పాడడం జరుగుతుందని ఆ ఆలయ ప్రధాన అర్చకుడు నల్లూరు రవికుమారాచార్యులు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారని, ప్రత్యేక పూజలను కూడా నిర్వహించడం జరిగిందని ఆలయ కార్యనిర్వహణాధికారి మాణిక్యల రాంబాబు తెలిపారు. ఈ నెల 10వ తేదీ శుక్రవారం నాడు వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి సందర్భంగా వేకుజాము నుంచే ఉత్తర ద్వార దర్శనం ద్వారా భక్తులు స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుందని, తగిన ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నామని ఈవో ఈ సందర్భంగా తెలిపారు. స్వామి స్ఫూర్తి న్యూస్, పశ్చిమ గోదావరి.
10వ తేదీ శుక్రవారం నాడు ధనుర్మాస ఉత్సవ కార్యక్రమాల్లో మనకి విశేషమైన పర్వదినం వైకుంఠ ఏకాదశి. దీన్నే మనం ముక్కోటి ఏకాదశి అని కూడా వ్యవహరిస్తుంటాం. ఈ సందర్భంగా మన పారిజాతగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా స్వామివారికి ఉత్తర ద్వార దర్శన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు ఉదయం మనకి ప్రాతకాలంలో బ్రాహ్మీ ముహూర్త సమయంలో 5 గంటల నుంచి కూడా స్వామికి విశేష అలంకరణలతో ఉత్తర ద్వారంగా దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా భక్తులు విరివిగా స్వామివారిని దర్శించుకోవడానికి అనువుగా మా ఆలయ కార్యనిర్వహణాధికారి గారు, ఆలయ అభివృద్ధి కమిటీ యొక్క సహకారంతో భక్తులకి విశేషమైన ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు స్వామివారిని ఈ పర్వదినం నాడు దర్శించుకుని శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేకమైన భక్తుల చేత కోలాటము, అదేవిధంగా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ మరియు ఆలయానికి విచ్చేసిన భక్తులకి విశేష ప్రసాద వితరణ, అన్న ప్రసాద వితరణ ఈ కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం 5 గంటలకు ప్రారంభమైన ఈ ఉత్తర ద్వార దర్శనం సాయంత్రం 5 గంటల వరకు కూడా ఉంటుంది. కాబట్టి భక్తులు విశేష సంఖ్యలో మనకి చక్కటి అవకాశం లభించింది. ఇలాంటి పర్వదినం నాడు వైకుంఠ ద్వారంలో స్వామిని శ్రీదేవి, భూదేవి, నీలాదేవి సమేతుడైన శ్రీవైకుంఠ నారాయణని దర్శించుకుని స్వామివారి యొక్క అనుగ్రహం పొందుదాం. జై శ్రీమన్నారాయణ.
Please like, share, subscribe our channel.